What I am saying, give me an opportunity to prove myself. You have given three times opportunity to Chandrababu Naidu garu, one opportunity to Jagan Mohan Reddy garu. Give me one opportunity, I will pay off the debt ten lakh crores. I will bring the world's investment to Andhra Pradesh and Telangana. I will create jobs in every constituency. And I will show the country how a state should run and how the economy should be doubled and how we can be better than China and America, because we are the best. Seven five six nine double four one two seven five గ్రూపులు పెట్టండి. ఇప్పుడే గ్రూపులు పెట్టారు. ప్రతి ఒక్కరూ డేరింగ్గా వంద మందిని చేర్చండి ఆ గ్రూపులో. నా నెంబర్ యాడ్మిన్ చేయండి. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు విశాఖపట్నం మేఘాలయ హోటల్ ప్రక్కనున్న ఆశీలమెట్ట స్టీల్ ప్లాంట్లో ఎమ్మెల్యే అభ్యర్థులు నేను కలుస్తున్నాను. ఒరే బాబు, మీరు యాభై కోట్లు చంద్రబాబు నాయుడికి వంద కోట్లు ఇచ్చి కంటే ఒక యాభై లక్షలు పెట్టి ఖర్చు పెట్టి మీటింగ్ పెట్టండి. ఎమ్మెల్యే ఎంపీలు మీరు అవ్వకపోతే నా పేరు మార్చుకుంటా. మూడు నెలలు టైం ఉంది. నేను చెప్పిన వందలో వంద జరగలేదా? మరి నాకు మనకి ఎందుకు అవకాశం ఎవరు? మన బడుగు బలహీన వర్గాలను తొంభై శాతం ఉన్నాం కదా. ఆ ఏమి రెండు కులాలే మనం లేలాలా? రెండు కుటుంబాలే మనం లేలాలా? తెలంగాణలో బుద్ధి చెప్పలేదా కేసీఆర్ కుటుంబానికి? ఇప్పుడు ఆంధ్రాలో బుద్ధి చెప్పండి ఇప్పుడున్న రెండు పార్టీలకి. బీజేపీ తొత్తులకు బుద్ధి చెప్పండి. త్వరగా ప్రజాశాంతి పార్టీలో చేరండి. మీకు ఇప్పటికే చాలామంది చేరారు. క్యాండిడేట్లు మీరు నిలబెట్టండి. అద్భుతంగా ఓట్లు వేయించి గెలిపించుకుందాం. Thank you very much. Chandrababu Naidu గారి కౌంటర్ కొరకు మనం వెయిట్ చేద్దాం.